డిప్రెషన్‌కెళ్ళిన రోజులేమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. కొంతమంది ఫ్రెండ్స్ నాకొచ్చిన అవకాశాలను గూడా వాళ్ళు తీసుకున్నారు. అంటే ఈ క్యారెక్టర్ ఆ అబ్బాయి చేయడు, ఇలాంటి క్యారెక్టర్స్ చేయడు అని చెప్పేసి నాకొచ్చిన క్యారెక్టర్స్ మేము చేస్తాం, మేమున్నాం కదా! అని చెప్పేసి వాళ్ళు లాగేసుకొని చేసిన.
'జబర్దస్త్' ప్రియాంక గారు.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఫస్ట్ బాయ్.
హ్మ్.
ఉండి, ఉండి, ఉండి మారారు.
అవును. అవును.
హరి థింక్ సంథింగ్ హరి అన్న అతను కూడా అంతే.
హ్మ్. హుహు. హుహు.
ఆయన కూడా ఉన్నారు, ఉన్నారు. ఆయన మారారో లేదో I don't know.
హ్మ్.
But still ఎక్కువగా ఆయన అలానే కనిపిస్తుంటారు.
హుహు.
సో, అంటే లైక్ ఇలాంటివి విన్నప్పుడు ఏమనిపిస్తుంది?
లేడీ గెటప్ అవకాశం మనం ఇప్పిస్తాము. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. సో, మీరు అలా ఉంటారో, నాలాగా ఉంటారో ఉండరో తెలీదు గదా! అంటే లేడీ గెటప్ వేస్తూ, వేస్తూ, వేస్తూ మీరు అలా మారిపోకుండా ఉంటే పర్లేదు. ఒక అబ్బాయిగా మీకు దేవుడిచ్చిన పుట్టుకను అట్లా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతే పర్లేదు ఆ వేలో.
అవును. ఒకవేళ మారిపోతే?
మారిపోతే ఆ పాపానికి ఎవరు కారణం? లేడీ గెటప్ అంటే నేను ఫస్టు నా ఇంటర్మీడియేట్ అయిపోయిన తర్వాత నుంచి మెయిల్‌గానే ట్రై చేశాను.
హ్మ్.
దాదాపు ఒక 5-6 ఇయర్స్ వరకు. అంటే ఫస్ట్ నా గోల్ వచ్చేసి డైరెక్టర్ అవ్వాలని. సో, డైరెక్టర్ ఎలా అవ్వాలో తెలియక అంటే ఎవరి దగ్గర అంటే అసలు ఎలా అప్రోచ్ అవ్వాలి సినిమా ఇండస్ట్రీకి ఎలా వెళ్ళాలి?
హ్మ్.
ఏదైనా కోర్సెస్ ఉంటాయని కూడా నాకు తెలీదనమాట డైరెక్టర్ అవ్వాలంటే. సో, నేను వచ్చేసి మొబైల్‌తో చిన్న చిన్న వీడియోస్ షార్ట్ ఫిల్మ్స్ లాగా నేనే ఓన్‌గా అన్నీ నేర్చుకోవడం, ఎడిటింగ్ గాని అన్నీ నేర్చుకుంటూ ఒక ఆర్టిస్ట్‌గా ముందు మనకు ఒక గుర్తింపు తెచ్చుకుందాము. తర్వాతే డైరెక్షన్ దాంట్లోకి వెళ్దామని చెప్పి ఆర్టిస్ట్‌గా ట్రయల్స్ చేశాను ఒక 5-6 ఇయర్స్.
హుహు.
అవకాశాలేం రాలేదు. అంటే హైట్ తక్కువని, లేదంటే యంగ్‌గా ఉన్నావు. అంటే టీనేజ్‌లో ఇంకా యంగ్‌గా ఉన్నాననమాట. ఇప్పుడు కూడా చాలామంది ఏజ్ కనిపించట్లేదు అని అంటుంటారు హైట్ వల్ల.
హ్మ్. హ్మ్.
సో, హైట్ లేవు, డీ గ్లామర్‌గా ఉన్నావు. అట్లా చాలా డిఫాల్ట్స్ అనమాట. ఆడిషన్స్‌కెళ్ళినా కూడా ఓకే అండి చెప్తాంలే అంటారు గానీ చెప్పరు.
చెప్పరు.
ఇప్పటిదాకా నేను దాదాపు ఒక 500 ఆడిషన్స్ ఇచ్చుంటాను. ఏది కూడా ఏ ప్రాజెక్ట్ ఇప్పుడు చిన్న చిన్నవి చేస్తున్నా గానీ ఏ ప్రాజెక్ట్ కూడా నేను ఆడిషన్ నుంచి సెలెక్ట్ అయిన ప్రాజెక్ట్ ఏది చేయలేదు ఇప్పటి వరకు.
మరి ఎలా వెళ్లారు?
సో, లేడీ గెటప్‌లోకి ఎలా వచ్చానంటే మా ఫ్రెండ్ హర్షిత్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. సో, తను 'జూలక టక' 'జబర్దస్త్' లాంటి షో 'జూలక టక' అని జెమినీలో వచ్చేదప్పుడు. సో, అప్పుడు దాంట్లో తను లేడీ గెటప్‌లో చేస్తూ ఉంటే తను చెప్పాడనమాట. జస్ట్ సజెస్ట్ చేశాడు. ఒకసారి లేడీ గెటప్ ట్రై చేయి. ఏమన్నా ఛాన్స్ ఉండొచ్చేమో నేను రిఫర్ చేస్తాను అని తను హెల్ప్ చేశాడు. అండ్ తనే లేడీ గెటప్ ఫస్టు 'జబర్దస్త్ సమీర్' అని ఒక అన్న దగ్గరికి తీసుకెళ్ళి వేయించారు. సో, అలా వేయించిన తర్వాత అప్పుడు ఆ ఫోటోస్ అంటే ఒక ఈవెంట్‌కెళ్ళామనమాట ఫస్ట్. ఆ ఈవెంట్‌లో దిగిన ఫోటోస్ కానివ్వండి, అవి ఫేస్‌బుక్స్‌లో అంటే సోషల్ మీడియాస్ ఉంటాయి కదా! వాటిలో పోస్ట్ చేయడం ద్వారా ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో ఫేస్‌బుక్‌లో పరిచయం ఉన్న వాళ్ళు చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్‌కి, మూవీస్‌కి అట్లా పిలవడం జరిగి ఇంకా అది వస్తున్నాయి కాబట్టి ఆపర్చునిటీస్ వస్తున్నాయి కంటిన్యూ చేస్తున్నాను.
హ్మ్. సో, ఒక అబ్బాయి లేడీ గెటప్ వేసుకున్నారంటే అవకాశం ఏదైనా కావచ్చు, అవసరం ఏదైనా కావచ్చు, చాలా తక్కువగా చూడడము, ఫ్యామిలీస్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
సో, మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు?
తప్పకుండా అండి. మా ఫ్యామిలీ వాళ్ళైతే మా రిలేటివ్స్‌కి ఎవరికీ ఇష్టం లేదు నేను లేడీ గెటప్ చేయడము. అంటే వాళ్ళకి సినిమా ఇండస్ట్రీలో ఉండడం ఇష్టమే. <smacks lips> అంటే నీకు డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్ గదా! అలాగా ట్రై చేయొచ్చు గదా! లేదంటే అబ్బాయిగా యాక్టర్‌గా ట్రై చేయొచ్చు గదా! అని చెప్పి అన్నారు. బట్ లేడీ గెటప్ ఎందుకు చూజ్ చేసుకున్నావు అనన్నారు. ముఖ్యంగా అయితే మా అమ్మగారుని చాలామంది చాలా రకాలుగా <smacks lips> అవమానించారు. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కానీ, మా డ్యాడీ వాళ్ళ దగ్గర రిలేటివ్స్ కానీ, తెలిసిన వాళ్ళు కానీ అట్లాగా. మేముండే చోట కూడా చాలామంది లేడీ గెటప్ ఏస్తున్నారు. ఇంకంటే అందరికి తెలిసిందే కదా! లేడీ గెటప్ అంటే వీడు ఆడంగోడా లేకపోతే సంథింగ్ అట్లా బ్యాడ్‌గా అంటూ ఉంటారు. కానీ మా అమ్మగారు నాకు కొన్ని చెప్పేవి కాదనమాట. అంటే నేను మళ్ళీ ఎక్కడ ఫీల్ అవుతానా అని చెప్పి. బట్ కొన్ని చెప్పేది. అది చెప్పాల్సిన రీతిలో నిదానంగా ఇలా అనుకుంటున్నారు. వీలైనంత త్వరగా అది <smacks lips> మానేసుకో అన్నట్టుగా చెప్పేశారు. నేనేంటంటే నేను ఒకటే మాట చెప్పాను మా అమ్మకి. నేను ఏ క్యారెక్టర్ అయినా చేస్తా. <smacks lips> అబ్బాయిగానే చేస్తాను. లేదంటే లేడీ గెటప్. ఇప్పుడు లేడీ గెటప్‌లో అవకాశాలు వస్తున్నాయి కాబట్టి లేడీ గెటప్‌లో చేస్తున్నా. రేపటి రోజున ఒక అబ్బాయిగా మంచి క్యారెక్టర్ అబ్బాయిగా క్లిక్ అవుతుంటే అబ్బాయిగానే కంటిన్యూ చేస్తాను. దాన్ని ఎందుకు ఏస్తానని చెప్పేసి చెప్పాను.
హ్మ్.
కాంప్రమైజ్ అయ్యారు నెమ్మదిగా. సో, ఇప్పుడు ఒక 5-6 ఇయర్స్ నుంచి లేడీ గెటప్‌లోనే చేస్తున్నాను.
5-6 ఇయర్స్ నుంచి లేడీ గెటప్‌లోనే.
హ్మ్.
అండ్ చాలా మందికి ఒక భయం ఉండిపోతుంది. లేడీ గెటప్ చేస్తే లైక్ మ్యారేజ్ అవ్వదనో, లేకపోతే ఆడపిల్లలు మేబీ మీరు చెప్పినట్టు ఏదైనా డిఫెక్ట్ ఉందనుకోనో, ఏదో ఒకటి అనుకుంటుంటారు.
హ్మ్.
పర్సనల్ లైఫ్‌ని కూడా అంత రిస్క్‌లో పెట్టి మీరు చేస్తున్నారు గదా!
హ్మ్.
Why don't you try in a జబర్దస్త్‌లో గాని, ఎక్స్ట్రా జబర్దస్త్? Because మీరు చెప్పినట్టు జూలకటక వచ్చినప్పుడు ఓకే.
హ్మ్.
అలా ఉంది అని అనుకుంటే మీకొక వే దొరికింది. You can go.
హ్మ్.
But ఎందుకు వెళ్ళలేదు జబర్దస్త్‌కి కానీ, ఎక్స్ట్రా జబర్దస్త్‌కి కానీ?
'జబర్దస్త్‌కి' కూడా చాలా ట్రై చేశాను. చాలా విధాలుగా తెలిసిన వాళ్ళ తరపు నుంచి ఫస్ట్ నుంచి గూడా అంటే నా 2016, 17 నుంచి ట్రై చేస్తూ ఉన్నాను. బట్ అక్కడ <smacks lips> చాలామంది చాలా రకాలుగా బిహేవ్ చేశారనమాట.
అంటే?
కొంతమంది మనీ అడగడం, కొంతమందేంటంటే అమ్మాయిలాగా ట్రీట్ చేసి అంటే జస్ట్ లైక్ ఇప్పుడు ఇండస్ట్రీ అంటే అమ్మాయిని కమిట్మెంట్ అని ఒక పదం వాడుతూ ఉంటారు కదా!
ఓహ్! ఓకే.
So, అట్లా గూడా కొన్ని వచ్చాయి.
okay.
నేను అబ్బాయిని తెలిసినా కూడా కమిట్మెంట్స్ అట్లాగా అడిగారనమాట. అప్పుడు నాకసల ఆ కమిట్మెంట్ అంటే కూడా నాకు తెలీదు. కొన్ని కొన్ని జరిగాయనమాట. ఆ తర్వాత అర్థం చేసుకున్నాను. సో, ఇట్లా ఉంటదా అని చెప్పేసి. ఇంగా ఇంకోటేందంటే కొంతమంది తెలిసిన వాళ్ళు ఉండి కూడా కొంతమంది రిఫర్ చేయలేదు. <smacks lips> అంటే ఎందుకననంటే అంటే దాంట్లో చేసేవాళ్ళే కొంతమంది. అంటే నా లుక్ బావుండొచ్చు కావచ్చు. అట్లా చాలామంది అంటూ ఉంటారు. మీ లుక్ బావుంది నాని అని చెప్పేసి. సో, అట్లా వాళ్ళని ఎక్కడ డామినేట్ చేస్తానా అనే ఒక భయంతోటి కూడా కొంతమంది నాకు ఏ హెల్ప్ చేయలేదు.
లేడీ గెటప్‌తో.
ఆ! లేడీ గెటప్‌తో. ఆల్రెడీ లేడీ గెటప్‌లో చేసేవాళ్ళు కొంతమంది తెలుసు. లేడీ గెటప్ చేయని వాళ్ళు కూడా కొంతమంది తెలుసు 'జబర్దస్త్‌లో'. సో, కొంతమంది అట్లా డామినేట్ చేస్తానేమో, అంటే వాళ్ళని మించిపోతానేమో అని కూడా కొంచెం అంటే తొక్కేయడం అంటారు కదా! ఆ టైప్‌లో కూడా ఫేస్ చేశాను కొన్ని ప్రాబ్లమ్స్. అండ్ 'జబర్దస్త్ యోధ' వాళ్ళ ఫాదర్ చందు అన్నయ్య నాకు కొంచెం సపోర్ట్ అనమాట ఆయన.
హుహు.
సో, ఆయన ద్వారా ఒక సీరియల్ కూడా చేశాను. వన్ ఆఫ్ the main లీడ్‌గా.
ఓహ్!
ఆ!
ఓహ్! సూపర్.
సో, ఆయన కొంచెం బాగా సపోర్ట్ చేశారు.
ఓకే. ఇప్పుడు సపోర్టివ్‌గానే ఉంటారా?
ఆ! ఇప్పుడు గూడా సపోర్ట్. అంటే ప్రొఫెషనల్ పరంగానే కాదు గానీ, పర్సనల్ లైఫ్‌లో గూడా ఆయన బాగా సపోర్ట్‌గా ఉంటారు. అంటే సజెషన్స్ ఇవ్వడం, ఇలా ఉంటది ఇండస్ట్రీ, ఇలా ఉండాలి అవన్నీ.
అండ్ ఆయన కూడా లేడీ గెటప్స్ వేస్తూ ఉంటారు.
ఆ! చేస్తూ ఉంటారు.
లైక్ లేడీ గెటప్ వేసి చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆయన కూడా యాక్టింగ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అదే ఆయనకి తెలుసు గాబట్టి, అంటే అలా లేడీ గెటప్ ఆయన చేస్తున్నాడు గాబట్టి, ఆ ప్రాబ్లమ్స్ ఆయనకి తెలుసు కాబట్టే, నాకు కొంచెం సజెషన్స్ అవి ఇవ్వడం కొంచెం.
ఎలా తెలుసు ఆయన మీకు?
ఆయన గూడా నాకు ఈ లేడీ గెటప్ ద్వారానే ఆయన గూడా పరిచయమైంది. నేను లేడీ గెటప్‌లో ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కవర్ సాంగ్స్ అవి చేసుకుంటూ, అంటే నాకొచ్చినట్టుగా నేను ఎడిటింగ్ చేసుకొని యూట్యూబ్‌లో రిలీజ్ చేస్తూ ఉండేవాడిని సాంగ్స్. అవి మేము ఒకసారి కృష్ణకాంత్ పార్క్‌లో ఇట్లా జూలకటక షో అని చెప్పాను గదా! వేరే ఒక టీమ్ లీడర్ ప్రాక్టీస్ ఉంది రమ్మంటే వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
అక్కడికెళ్ళినప్పుడు ఆ అన్న గూడా అక్కడ జూలకటకాలో ఒక టీమ్ లీడర్ అనమాట చందు అన్నయ్య.
అచ్చా!
సో, వాళ్ళు గూడా కృష్ణకాంత్ పార్క్‌లో ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నారు. సో, చందు అన్న తెలుసు కదా! వెళ్ళి మాట్లాడదామని నేను నా ఫ్రెండ్ వెళ్తే అక్కడ అన్నయ్య గుర్తుపట్టారు నన్ను. "నువ్వు నాని గదా!
హ్మ్.
నీ వీడియోస్ చూసాను బాగున్నాయి. ఇట్లాగే చెయ్యమ్మా" అని చెప్పి. అలా పరిచయం అయింది. అండ్ ఒక సాంగ్ షూట్ కోసం నన్ను పిలవడం అట్లా ఇంకా మధ్య
Thank you so much Nani. And yes, what's your original name?
<chuckles> Theodore Roosevelt. Theodore Roosevelt.
Theodore Roosevelt meaning ఏంటి?
అంటే థియోడర్ అనే పదానికి మీనింగ్ ఒబీడియంట్ పర్సన్ అని చెప్పేసి ఒక డిక్షనరీలో చదివాను. మా డ్యాడ్ చెప్పారు.
Okay. So Theodore Roosevelt alias మన నాని గారు. So thank you so much Nani.
Thank you.
అతి త్వరలో మిమ్మల్ని 70 mmలో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ సూపర్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you so much.
Thank you అండి.